భారత్ క్రికెట్ జట్టు ప్రధాన కోచ్ పదవి ఎల్లప్పుడూ చర్చనీయాంశంగా మారిపోయింది. ప్రస్తుతం గౌతమ్ గంభీర్ ఈ బాధ్యతలను నిర్వహిస్తున్నప్పటికీ కూడా భవిష్యత్తులో కనుక చూసినట్టయితే కొంతమంది ఆటగాళ్ల మీద కొద్దిగా ప్రత్యక్షంగా తన ఈగో పెట్టుకోవటం వల్ల కొంతమంది ఆటగాళ్లకు అవకాశం కోల్పోతున్నారు. అయితే ఇది కేవలం గౌతమ్ గంభీర్తో మాత్రమే ఈ సమస్య వచ్చిందంటే లేదు. గతంలో కొంతమంది హెడ్ కోచ్ల వల్ల కూడా ఇటువంటి సమస్యలు అయితే వచ్చాయి. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ ఉన్నప్పుడు సంజు శాంసన్కి అవకాశం రాలేదు. అలాగే సౌరవ్ గంగూలీ ఉన్నప్పుడు ఇంకొక ఆటగాడికి రాలేదు. ఇప్పుడు గౌతమ్ గంభీర్ ఉన్నప్పుడు శ్రేయస్ అయ్యర్కి రావటం లేదు. అయితే సరే, ఇప్పటి వరకు ఓకే. భవిష్యత్తులో ఈ పదవిలో ఎవరు ఉంటారనే దానిపైన ఆసక్తికరమైన చర్చలు జరుగుతున్నాయి. అయితే భారత క్రికెట్ను కొత్త పుంతలు తొక్కించిన మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ పేరు గట్టిగా వినిపిస్తోంది. గతంలో ఆయన బీసీసీఐకి సంబంధించిన అధ్యక్షుడిగా పనిచేశాడు. గౌతమ్ గంభీర్ ప్రస్తుతం భారత జట్టు కోచ్గా ఉన్నాడు కూడా. కానీ రాబోయే కాలంలో అంటే మోస్ట్లీ ఆసియా కప్ తర్వాత గౌతమ్ గంభీర్ ఈ హెడ్ కోచ్ పదవికి కొంచెం ఉద్వాసన చెప్పే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సౌరవ్ గంగూలీ ఆటగాడిగా, కెప్టెన్గా, బీసీసీఐ అధ్యక్షుడిగా అపారమైన అనుభవం ఉంది. ఆయన కెప్టెన్సీలో భారత జట్టు విదేశీ గడ్డపైన విజయాలు సాధించడం ప్రారంభించింది. ఆయన నాయకత్వ లక్షణాలు, దూకుడుగా వ్యవహరించే శైలి భారత క్రికెట్కు కొత్త నిర్దేశనం చేశాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. బీసీసీఐ అధ్యక్షుడిగా కూడా ఎన్నో మంచి మంచి స్టేడియంలు మన భారత జట్టుకు అందించడం జరిగింది. అలాగే కోచింగ్ రంగంలో ఆయనకు ప్రత్యక్ష అనుభవం తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఐపీఎల్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు డైరెక్టర్గా, మెంటర్గా వ్యవహరించడం, పూర్తి స్థాయి కోచ్గా పనిచేయడం ఇదే మొదటిసారి. అయితే తాజాగా దక్షిణాఫ్రికాతో జరిగే ఎస్ఏ ట్వంటీ లీగ్లో ప్రిటోరియా క్యాపిటల్స్ జట్టుకు హెడ్ కోచ్గా గంగూలీ నియమితులయ్యాడు. ఆయన కోచింగ్లో కెరియర్ తొలి అనుభవం. అంటే ఎక్కువగా ఆయన హెడ్ కోచ్గా వ్యవహరించలేదు. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ గతంలో ఎన్సీఏ అకాడమీకి కోచ్గా వ్యవహరించాడు. చాలా అద్భుతమైన అనుభవం ఉంది ఈవెన్ గంభీర్కి కూడా, కానీ గంగూలీకి లేదు. సో ఇక్కడ గంగూలీ భవిష్యత్తులో భారత జట్టుకు కోచ్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్టు క్రికెట్ వర్గాలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన క్లూలు కూడా బీసీసీఐకి సంబంధించిన కొంతమంది అధికారులు చెప్పడం జరిగింది. గౌతమ్ గంభీర్ పదవీ కాలం ఇంకొక రెండేళ్ళు మాత్రమే ఉంది. అంటే వన్డే ప్రపంచ కప్ వరకు ఉంది. బీసీసీఐ సాధారణంగా కోచ్లను మధ్యలో మార్చదు. కానీ ఇప్పుడు రాబోయే సిరీస్ల్లో ఏ ఒక్క సిరీస్ అయినా సరే ఘోరంగా భారత జట్టు ఓడిపోతే మాత్రం గంభీర్ని కాదని ఖచ్చితంగా గంగూలీ కొత్త బాధ్యతలు తీసుకోవడంలో ఎటువంటి అనుభవం అనుమానం లేదు. భారత జట్టు లాంటి అత్యుత్తమ అత్యుత్తమ స్థాయి జట్టు కోచ్గా వెళ్ళడానికి కరెక్ట్ బాధ్యత ఎవరైనా ఉన్నారంటే అది గంభీర్ తర్వాత మన గంగూలీ. అయితే వివిఎస్ లక్ష్మణ్ కూడా ఆప్షన్లో ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా చాలా మంచి కోచ్. కానీ వివిఎస్ లక్ష్మణ్ కన్నా కూడా ఎక్కువగా గంగూలీకే పెద్దపీట వేస్తున్నారు బీసీసీఐ.